సినీ ఇండస్ట్రీని ఆట ఆడించిన రవి అనే వ్యక్తి, ఇమ్మడి రవి అనే వ్యక్తి ఐబొమ్మ అనే వెబ్సైట్ని క్రియేట్ చేసిండు, బప్పాం టీవీ అనే వెబ్సైట్ని క్రియేట్ చేసిండు, ఎన్నో పైరసీ సినిమాలను కాపీ చేసి ప్రజలకు ఉచితంగా అందించే కార్యక్రమాలు చేసిండు. అయితే ఈ ఉచితం అనేది ఉత్తిగానే కాదు, ఆ ఉచితం అనేది ఒక ట్రాప్ అనేది cp sajjanar గారు చెప్పడం జరిగింది. దీంతో నిన్న సినీ దర్శకులు, సినీ నటులు రావడం కూడా జరిగింది. అసలు అదంతా చూసిన తర్వాత వీళ్లకు కళ్ళు బైర్లు గమ్మినాయి, మైండ్ షాక్ అయింది. ఇమ్మడి రవి యాక్చువల్గా దొరకకపోయేటోడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ జల్లడ పట్టినా కూడా దొరకలేని తారా స్థాయిలో సెక్యూరిటీని అరేంజ్ చేసుకున్నాడు. కానీ దొరికిపోయాడు. చూడండి, ఐబొమ్మలో 21,000 సినిమాలు, కోవిడ్ టైంలో ఐబొమ్మ జోరు, నెలకు 5 లక్షల యూజర్లు, విదేశాల్లో సర్వర్ల నిర్వహణ, 20 కోట్ల లావాదేవీలు, 3 కోట్లు ఫ్రీజ్, ఐబొమ్మ రవికి విదేశాల సిటిజన్షిప్, స్కామర్లకు డాటా విక్రయం సజ్జనార్. ఈ మధ్యలో ibomma movies చూస్తూ ఉంటే కూడా కొన్ని యాడ్స్ ప్లే అవుతూ ఉన్నాయి, దాని మీద కొన్ని యాడ్స్ ప్లే అవుతూ ఉన్నాయి. అవి అన్ని బెట్టింగ్ ప్రమోటింగ్. వాటికి ఈ రవి అనే వ్యక్తి ఏం చేసిండంటే, మనం వెబ్సైట్ ఓపెన్ చేయగానే I agree అనుకుని మనం ఏదైతే క్లిక్ చేస్తామో అది సిస్టమే కావచ్చు, మొబైలే కావచ్చు, ఆ దాంట్లో ఉన్న డేటా మొత్తానికి మనం పర్మిషన్ ఇచ్చినట్టు. ఆ డేటా మొత్తం ఆ ఐబొమ్మ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్తుంది. ఆ డేటాను మొత్తం హార్డ్ డిస్క్లో సేవ్ చేసి ఈ మనిషి ఏం చేస్తాడు, సైబర్ నేరగాళ్లకు ఇచ్చేస్తూ ఉంటాడు. అందుకనే అప్పుడప్పుడు మనకు ఫోన్లు వస్తూ ఉంటాయి, మీకు 5 లక్షలు వచ్చింది ఒకటి నొక్కండి, మీకు తులం బంగారం వచ్చింది 2 నొక్కండి, మీకు కావలసినంత డబ్బు వచ్చింది ఆ 3 నొక్కండి అనుకొని ఈ నొక్కుడు కార్యక్రమాల్లో ఆ ఫోన్లు కూడా వస్తూ ఉన్నాయి. కొన్ని స్పామ్ కాల్స్ కానీ, లేకుంటే ఎయిర్టెల్ స్పామ్ కానీ, లేకుంటే నానా రకాలుగా స్పామ్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నిటి గల కారణము మన ఆల్రెడీ ఎప్పుడో ఒక రోజు ఐబొమ్మ కానీ ఆ బప్పాం టీవీని కానీ ఆ వెబ్సైట్లో మనం ఏదో ఒక రోజు గెలికేసామని అర్థం అక్కడ. ఆ తీరుగానే వాళ్ళు మన డేటాని గెలకడం మొదలు పెడతారు అన్నట్టు. అలా గెలికిన డేటాని కాస్త వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకునే ప్రయత్నంలో మన సైడ్ దగ్గర నుంచి డిజిటల్ అరెస్ట్ అని నానా రకాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వీళ్ళు కోట్లాను కోట్ల రూపాయలకు పడగలెత్తుతూ ఉంటారు. అందుకనే సైబర్ నేరగాళ్ళకి ఇంత డేటా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇట్లాంటి వాళ్ళ వల్లనే డేటా రావడం జరుగుతుంది. దయచేసి ఉచితంగా ఏది రాదనేది మీరు ఒకటి గమనించుకోవాలి. అది డబ్బైనా సరే, వినోదమైనా సరే, ఏదైనా సరే అది వస్తుందంటే దాని వెనకాల పెద్ద గోయి ఉందనే అర్థం చేసుకోవాలి.